కొంతకాలంగా పలు ప్రాంతాల్లో సెల్ ఫోన్ చోరీకి పాల్పడుతున్న వనపర్తి జిల్లా కొత్తకోటకు చెందిన సాయి కృష్ణ, రంగారెడ్డి జిల్లా సరూర్ నగర్కు చెందిన కిరణ్, ఒడిశా రాష్ట్రంలోని జైపూర్ జిల్లాకు చెందిన కంత్రా గ్రామానికి చెందిన కిరణ్ దాస్, గంజం జిల్లాలోని సర్దా గ్రామానికి చెందిన దాసువంశీ, గంజం జిల్లాలోని అస్కునూర్ పల్లి గ్రామానికి చెందిన రోహన్ను అరెస్ట్ చేశామని తెలిపారు. సోమవారం బిజినేపల్లి మండలం కేంద్రంలోని బస్టాండ్లో సెల్ ఫోన్ దొంగిలిస్తుండగా పట్టుకున్నామని వివరించారు. విచారణలో నిందితుల నుంచి 17 సెల్ ఫోన్లు, ఒక కారు స్వాధీనం చేసుకుని సీజ్ చేసినట్టు తెలియజేశారు.
అందరికీ నమస్కారం. నేను మీ ఎస్ఐ బిజినేపల్లి శ్రీనివాస్. అయితే ఈ నెల 1st తారీఖు 1/5/2025 రోజు బిజినేపల్లి బస్ స్టాండ్లో ఒక సెల్ ఫోన్ కొట్టేశారని చెప్పేసి మల్లేష్ అనే వ్యక్తి కంప్లైంట్ మేరకు కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. అయితే బస్ స్టాండ్లో ఉన్న సీసీ ఫుటేజ్ ఆధారంగా, సీసీ కెమెరాల ఆధారంగా ఈ నెల 5వ తారీఖు నాడు ఐదుగురి అనుమానితులను మనం పట్టుకోవడం జరిగింది. వాళ్ళని మనము పోలీస్ స్టేషన్ తీసుకొచ్చి విచారించగా వాళ్ళు ఒక వ్యక్తి వనపర్తికి సంబంధించిన వ్యక్తి, మరియు ఒక వ్యక్తి హైదరాబాదు, ఇంకో ముగ్గురు వ్యక్తులు ఒరిస్సాకు సంబంధించిన వారు. వాళ్ళు ఈ వ్యసనాలకు అలవాటు పడిపోయి
సార్, కొంచెం పేరు, వాళ్ళ నేమ్ కూడా చెప్పండి.
ఈ ఈజీ మనీ కోసం వాళ్ళు ఒక కార్ని, షిఫ్ట్ వీడియో వెహికల్ని ఉపయోగించుకొని ఈ ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా మరియు హైదరాబాదు ప్రాంతాల్లో, బస్ స్టాండ్లలో, బిజీగా రద్దీగా ఉన్న ప్లేస్లలో, సంతలలో ఈ సెల్ ఫోన్లు కొట్టేయడము అలవాటుగా చేసుకొని, అదేవిధంగా బిజినేపల్లి కూడా వచ్చేసి ఒక సెల్ ఫోన్ దొంగతనం చేయడం జరిగింది. వాళ్ళని ఎంక్వైరీ చేసి ఇంటరాగేషన్ చేయగా వాళ్ళ దగ్గర మాకు 17 సెల్ ఫోన్స్, వివిధ ప్లేసుల్లో వాళ్ళు దొంగతనం చేసిన 17 సెల్ ఫోన్స్ మరియు ఒక షిఫ్ట్ వీడియో వెహికల్ మనము సీజ్ చేయడం జరిగింది. వీళ్ళ ఐదుగురిని కూడా అరెస్ట్ చేసి రిమాండ్ తరలించడం జరిగింది. ఇందులో ఒక వ్యక్తి పేరు సాయి కృష్ణ, వనపర్తికి సంబంధించిన వ్యక్తి, మరియు ఇంకోటి పసుపులేటి కిరణ్ అని చెప్పేసి హైదరాబాద్ రంగారెడ్డి డిస్టిక్ సంబంధించిన వ్యక్తి, మరియు ముగ్గురు ఒడిశాకు సంబంధించిన వాళ్ళు దాసు వంశీ, రోహన్ మరియు ఆవుల రోహన్, దాసు వంశీ, కిరణ్ దాసు. వీళ్ళు ముగ్గురు కూడా ఒడిశాకు సంబంధించిన వాళ్ళు. వాళ్ళంతా హైదరాబాద్లో ఫ్రెండ్స్గా ఉండి ఈ దొంగతనానికి పాల్పడ్డారు. అయితే ఇది కేవలం మనము సీసీ ఫుటేజ్ ఆధారంగానే వీళ్ళని పట్టుకోవడం జరిగింది. పబ్లిక్ అందరికీ కూడా ఏంటంటే ఒక సీసీ కెమెరా అనేది చాలా పనిచేస్తుంది మన ఆస్తుల ప్రొటెక్షన్ కోసం మరియు మన సేఫ్టీ కోసం. కాబట్టి అందరూ కూడా సీసీ కెమెరాలు పెట్టుకుంటే ఎంతో ఉపయోగకరం అని చెప్పేసి భావిస్తున్నాను.
సార్, ఈ సమ్మర్లో ప్రజలకు మీరు ఇచ్చే సూచనలు, సలహాలు ఏం చెప్పగలరు?
అయితే ఈ సమ్మర్లో జనరల్గా మనకు దొంగతనాలు ఎక్కువగా జరగడం జరుగుతుంది. ఎందుకంటే ఫ్యామిలీస్ అన్నీ కూడా అందరూ కూడా హాలిడేస్ అని చెప్పేసి వాళ్ళంతా ఊర్లోకి వెళ్ళిపోవడం జరుగుతుంది. ఖచ్చితంగా ఇంట్లో ఎలాంటి వాల్యుబుల్ వస్తువులు పెట్టుకోకుండా ఖచ్చితంగా బ్యాంకులో లాకర్ సహాయం తీసుకోవాలి. లాకర్ సౌకర్యాలు ఉన్నాయి అన్ని బ్యాంకులకి. మన గోల్డ్ కానీ క్యాష్ కానీ ఏదైనా ఉంటే క్యాష్ డిపాజిట్ చేసుకొని అకౌంట్లోనే ఉంచుకోవాలి. నగలు కానీ ఏమైనా బంగారానికి సంబంధించి ఉంటే ఖచ్చితంగా బ్యాంకులో లాకర్లో పెట్టుకుంటే సేఫ్టీగా ఉంటుందని చెప్పి అంటున్నా. అదేవిధంగా ఎవరైతే ఊళ్ళలో పోయే వ్యక్తుల్లో మా బిజినపల్లి మండలానికి సంబంధించిన వాళ్ళు కూడా మాకు వాళ్ళ పోలీస్ సమాచారం అందించినట్టయితే 100 డయల్ ద్వారా ఖచ్చితంగా మేము ఆ ఇంటి పరిసర ప్రాంతాలను అప్పుడప్పుడు చెక్ చేసుకుంటాము. కాబట్టి దాని ద్వారా మనము ఎటువంటి దొంగతనాలు జరగకుండా నివారించే అవకాశం ఉంది.
సార్, ప్రజలకు దొంగతనాలు జరుగుతున్నాయని మీకు 100 డయల్ కానీ పర్సనల్ ఫోన్ ద్వారా చేసినప్పుడు మీ యొక్క సిబ్బంది ఇమీడియట్గా స్పందించి వాళ్ళకి ఎటువంటి న్యాయం చేస్తున్నారు? సత్వర పరిష్కారాలు ఉంటాయి కదా సార్ మీరు?
అదే 100% యాక్చువల్లీ 100 డయల్ అనేది ఇప్పుడు చాలా మంచి సౌకర్యం పబ్లిక్కి. అది మన తెలంగాణ పోలీసులు అందరూ కూడా చాలా బాగా పనిచేస్తున్నారు. పబ్లిక్ కూడా చాలా ఉపయోగపడుతుంది. ఎన్నో ఎమర్జెన్సీ సిచ్యువేషన్లో 100కు ఫోన్ చేస్తే విత్ ఇన్ టైంలో అక్కడికి వెళ్ళి అక్కడ ఎటువంటి ఫర్దర్ ఇన్సిడెంట్ జరగకుండా మా 100 డయల్ వాళ్ళు పనిచేస్తున్నారు. ఖచ్చితంగా మా ఎస్పీ గారి ఆదేశాల మేరకు మాకు ఖచ్చితంగా మాకు ఒక టైమింగ్ ఉంటుంది. 100 డయల్కు టైం, ఏ టైంకి 100 డయల్ వచ్చింది, ఏ టైంకి అక్కడికి రీచ్ అయ్యారు, ఏ టైం ఏం సాల్వ్ చేశారని మేము రిపోర్ట్ ఇవ్వాలి, ఆన్లైన్ రిపోర్టు. కాబట్టి ఖచ్చితంగా అది టైం బౌండ్ వర్క్ కాబట్టి మా వాళ్ళు చాలా.